ఒక పెద్ద కుట్ర జరుగుతా ఉంది. ఈ కుట్రను ప్రజలందరూ గమనించాలి. కూలీనాలు చేసుకునే వాళ్ళు, మరి రైతు కూలీలు, ఇతర వ్యవసాయ కూలీలు అందరూ అక్కడో ఇక్కడో చిన్న ప్లాట్ కొనుక్కొని మరి వాళ్ళ కుటుంబ అవసరాల కోసం ఉంచుకున్నటువంటి దాన్ని మళ్ళీ వేల రూపాయల ఫైన్ వేసి మరి పేద ప్రజలను నడ్డి విరిచే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే సహజంగానే కాంగ్రెస్ యొక్క నిజ స్వరూపం మీ అందరూ తెలుసు. వాళ్ళు ఒకటి మాట్లాడతారు, ఒకటి చేస్తారు. ఏదైతే మాట్లాడతారో దాన్ని చెయ్యరు. అబద్ధాలు చేస్తూ అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీల పేరు మీద నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీలు ఇవ్వడం జరిగింది. ఈ రేవంత్ గౌరవ మా మాజీ మంత్రి గారు, పార్టీ రాష్ట్ర నాయకుడు దయాకర్ రావు గారి నాయకత్వంలో మేమందరం ఇక్కడ ధర్నా చేయడం జరుగుతా ఉంది. ఇప్పటికే దీని మీద కోమటిరెడ్డి గారు ఒక ప్రకటన, సీతక్క గారు ఒక ప్రకటన, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక ప్రకటన, లాస్ట్ కు ముఖ్యమంత్రి ఇంకో రకమైన ప్రకటన. అంటే నలుగురు మంత్రులు నాలుగు రకాల స్టేట్మెంట్లు ఇచ్చారు. ఇవాళ ఆ రోజు నాడు సోనియమ్మ పుట్టినరోజు రాగానే మీరు ఎవ్వరు కూడా కరెంటు బిల్లు కట్టొద్దు అన్నారు. సోనియమ్మ పుట్టినరోజు నాడు మీ అందరికీ రెండు వేలకు నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నారు. మరి తెల్ల